అంటే ఏదైనా సిక్స్ మంత్సే కదా సార్ వాలిడ్ ఉంటది.
అదే కదా సమస్య.
ఈ సర్టిఫికేట్స్. హ్మ్.
ముందు అసలు అది తీసుకోవడానికి కూడా ఒకటే ఇవ్వాలని ఉంటుంది, మిగతా దానికి జిరాక్స్లు అంటారు.
హ్మ్. హ్మ్. ఆహా! ఓకే. హ్మ్.
ఇంకొక పెద్ద సమస్య ఏంటంటే ఇప్పుడు ఇందులో ఈ సర్వీసెస్లో కొన్ని ఈజీగా అయ్యే వాటిని యాడ్ చేస్తారో లేదో తెలియదు నాకు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
యూనివర్సిటీలుని ఇందులో లింక్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ నాకు మార్కు లిస్ట్ కావాలి, నా మార్కు లిస్ట్ కోసం ఇప్పుడు మార్కు లిస్ట్ పోయింది మన వరదలు వచ్చినప్పుడు, అప్పుడు ఏం చేయాలి నేను?
అబ్బో! అది ఇంకా మేజర్ అయిపోద్ది. హ్మ్. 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 యాహ్! అవును. కేస్ పెట్టాలి.
ఆ నెంబర్ అది నా దగ్గర ఉంటుంది, కేసు ఇది చాలా పెద్ద తతంగం.
ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి.
అలా కాకుండా మార్కు లిస్ట్ అనేది ఎవడికి కావాలంటే ఆడే తీసుకుంటాడు కానీ పక్కనోడికి అయితే తీసుకోడు కదా.
పెద్ద ప్రాసెస్ అది. అవును. హ్మ్.
నేను కాబట్టి అదనుకోండి అథెంటిఫికేషన్.
తీసుకున్న వేస్ట్ ఆడికి. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా ఆధార్ కార్డు పంపిస్తా, నా ఆధార్ కార్డులో ఉన్న పేరుతో నేను కదా నా నెంబర్ కూడా ఉంది, నాది నాకు ఇవ్వడానికి ప్రాబ్లం కాదు కదా, యూనివర్సిటీ వాళ్ళు ఈజీగా ఇవ్వచ్చు అది.
అవును. హ్మ్. అంతే. అవును. హుహు. హ్మ్.
ఇట్లాంటివి చేసేటటువంటిది అది సులభంగా అయ్యేటటువంటి. For example house rent document, ఈ ఇది హౌస్ రెంట్ అంటున్నా, దాని పేరేంటి, మన పన్ను, ఆస్తి పన్ను, ఇది ఆన్లైన్లో చేసేయచ్చు.
హ్మ్. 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 అవును.
కరెంటు ఇప్పటికే ఆన్లైన్లోనే చేస్తున్నాం, కరెంటు బిల్లులు, హౌస్ ట్యాక్సులు ఇట్లాంటివి.
హ్మ్. ఆ! అవును.
ఇవి కొత్తగా రావడం వాట్సాప్కి చాలా మంచి ఆలోచన.
పేయింగ్ అంతా ఆన్‌లైన్‌లో జరుగుతుంది. హ్మ్.
కాకపోతే నేను చెప్పినటువంటి విధంగా గ్రౌండ్ లెవెల్లో మైండ్ సెట్స్ మార్చగలగాలి.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వీళ్ళు అడిగినట్టు క్యాస్ట్ సర్టిఫికెట్టో, బర్త్ సర్టిఫికెట్టో, డెత్ సర్టిఫికెట్టో ఇవి పట్టుకెళ్ళినప్పుడు ఇప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఒక పెద్ద ఇష్యూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎంఆర్ఓ గారికి చనిపోయిన తర్వాత సక్సెసర్ సర్టిఫికెట్ ఇవ్వాలి, అంటే ఆస్తి హక్కు ఎవరిది అన్నటువంటి.
హ్మ్. హ్మ్.
ఈ సర్టిఫికెట్ ఇవ్వాల్సినప్పుడు ఒరిజినల్ డాక్యుమెంట్ అడుగుతాడు ఆయన, డెత్ సర్టిఫికెట్.
ఓకే. హ్మ్. హ్మ్.
అలా కాదు వాట్సాప్లో ఇచ్చిన సర్టిఫికెట్ చెల్లుబాటు అవుతుందనేది ఇక్కడ ప్రభుత్వం వాళ్ళని కన్విన్స్ చేయాలి, వాళ్ళకి చెప్పాలి ఆదేశాలు.
అంతే. అవును. హ్మ్.
అప్పుడు అట్లాంటిది ఎవడన్నా సృష్టించి కూడా తెస్తాడేమో కదా. కాబట్టి అది సిస్టంలో మళ్ళీ జనరేట్ అయ్యి ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్.
అవును.